ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నటువంటి మరి ఒక్కటే ఇది దేశపు సీమ ఎద్దు. చూస్తున్నారు కదా వీడియోలో కూడా ఏ విధంగా కనిపిస్తుందో. ఏనా మీదేనా ఇది? ఒకటే ఉందా? సింగలే. ఏనా పళ్ళలో ఉందా? అన్నీ కలిపింది. ఏం చెప్పిన రేటు? 65,000 ఫ్రెండ్స్, మరి 65,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది. ఏ పక్క సేద్యంలో ఇది? రెండు పక్కల అయితే భరోసాతో వెళ్తుంది, కుడిపై ఇంకా ఎక్కువ వెళ్తుంది అంటారు భరోసాతో. ఎక్కడి నుంచి వచ్చారు మరి? మన తంగర్దోన్ వ్యాసెస్లో, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. రైట్, మీ పేరు? నెంబర్ చెప్పండి మీది. 63 00 16 62 లాస్ట్ 92.
92.
మరి ఫిక్స్ రేట్ అయితే 55కి అటు ఇటు వస్తే కూడా ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు.
55 ఇస్తాం.
రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా ఎద్దు వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఏ రకంగా అంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అయితే మీడియం సైజులో మంచి దిట్టంగానే ఉంది ఎద్దు అయితే. గ్యారంటీనా?
గ్యారెంటీ.
ఆహా.
పక్కల దొమ్మనాడు చూసుకున్నా.
రైట్, ఊరికొచ్చి కానీ.
ఊరికి వచ్చి కానీ చూసుకున్నా.
రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా ఎద్దు వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏ రకంగా అంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.